నిన్న విశాఖపట్నం నగరంలో భారీ వర్షాలు కురిశాయి. నగరానికి దిగువన అల్పపీడనం ఉండటం వల్ల ఎంతో అవసరమైన వర్షాలు పడ్డాయి. భీమునిపట్నం వంటి కొన్ని ప్రాంతాల్లో 161 మిల్లీమీటర్లు తీవ్రమైన వర్షపాతం నమోదైంది. ఈ రాత్రికి ఈ అల్పపీడనం ఒరిస్సా రాష్ట్రంలో బలహీన వాయుగుండంగా తీరం దాటనున్నందున ఉత్తర ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా వైజాగ్ ప్రాంతంలో వర్షాలు గణనీయంగా తగ్గుతాయి. ఈరోజు కర్నూలు, నంద్యాల, రాయలసీమలోని కొన్ని ప్రాంతాలు, దక్షిణ కోస్తాంధ్ర, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం మరియు విజయవాడ, గుంటూరు, ఏలూరు ప్రాంతాలలో సాయంత్రం వేళ వర్షాలు కురిసే అవకాశం ఉంది. దాదాపు 5 నుండి 10 నిమిషాల పాటు తీవ్రమైన చిన్నపాటి జల్లులు పడవచ్చు.